జీఎస్టీ పన్నుల విధానం లబ్ధి వినియోగదారులకు చేరేలా పర్యవేక్షించాలని మాజీ మంత్రి వర్యులు Taatiparthi Jeevan Reddy జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ప్రతి వ్యాపార సంస్థకు ఎదుట నూతన పన్ను విధానం బోర్డులు ప్రదర్శించేలా చర్యలు తీసుకోవాలని జీవన్ రెడ్డి కోరారు.
Ever. We welcome it. We welcome it. GST అమలు తలపెట్టినప్పటికెళ్ళి ఈ 8 సంవత్సరాల కాలం ఈ ఆర్థిక భారం వినియోగదారులపై మోపబడ్డప్పటికీ కనీసం ఇప్పటికైనా కానీ ప్రభుత్వం గ్రహించి దాన్ని సరళీకృతం చేయబడే విధంగా పన్ను విధానాన్ని మార్పు చేయటం ఇవాళ కొంత వినియోగదారులకు వెసులుబాటు కలిగిస్తుందని చెప్పని చెప్పక తప్పదంట. ఇప్పుడు ఈ పన్ను విధానం అనేది ఏదైతున్నదో ఇవాళ ఇందులో షాప్స్లలో earlier what was the price, అది వాళ్ళు ఇంపోజ్ చేయబడే పన్ను ఏ మేరకు ఉంటుంది అనేది ఎగ్జిబిట్ చేయాలి. ప్రతి సేల్ కౌంటర్లో earlier what was the tax and what was the price, ప్రతి గూడు మీద ఏదైతుందో, ఇప్పుడు మీరు కార్ల అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారే, పత్రికలు ఏదైతుందో కార్ల అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు. అట్లాగైతే ప్రతి షాప్ మీరు ఎగ్జిబిషన్ ఏదైతుందో earlier what was the price and what was the tax and present what is the tax, ఈ ట్యాక్స్ మార్పిడితో ఏదైతుందో తగ్గింపుతోని ఏ మేరకు వినియోగదారునికి మేలు ఒనగూరబోతుంది అనేది అది తెలియపరిచే విధంగా ప్రతి షాప్ బోర్డ్స్ పెట్టాలి. ఇందులో ఏమవుతుందనంటే ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అని చెప్పని ఈ ఓల్డ్ స్టాక్ పాత పన్ను విధానం అని చెప్పని మళ్ళీ పాత ధరలకి అమ్ముతున్నట్టు కనబడుతుంది. ఓల్డ్ స్టాక్ అని చెప్పని షాప్లలో పోతే ఓల్డ్ స్టాక్ మాకు ఇప్పుడు మేము కొనుగోలు చేసేటువంటి ఒక వస్తువు ఇది ఓల్డ్ స్టాక్, ఓల్డ్ స్టాక్ కాబట్టి దీనిపై పాత పన్ను విధానమే మేము చెల్లింపు చేసినాం కాబట్టి మీరు పాత పన్ను విధానం చెల్లింపు చేయాలని చెప్పని మరి దానికి అమ్మకం చేస్తున్నాం. అంటే ఏది ఓల్డ్ స్టాక్ ఏది న్యూ స్టాక్. ఇప్పుడు ఈ విధానం మనకు ప్రకటింపజేయబడి దాదాపు 15 రోజులు గడుస్తుంది. విధానం ప్రకటింపజేయబడి 15 రోజులు గడుస్తుంది.
మరి ఇంకా ఓల్డ్ స్టాక్ అని చెప్పని మళ్ళీ నువ్వు పాత పన్ను విధానం ఆ ఆర్థిక భారం మోపే ప్రయత్నం చేయడం అనేది అది ఎంతవరకు సమంజసం? అది వినియోగదారులపై భారం పడుతుంది. అందుకోసం మేము అనేది ఏంటంటే ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అనేది పేర్కొనబడే విధంగా old stock what was the tax imposed at that time and what is the new stock, what is the tax imposing at this time, ఇవన్నీ వివరించబడే విధంగా ప్రతి సేల్ కౌంటర్లో బోర్డ్స్ ఎగ్జిబిట్ చేయాలి. ఇప్పుడు వస్తు వినియోగ పన్నుకు సంబంధించి అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఈ పన్ను విధానాన్ని సరళీకృతం చేయాలి, వినియోగదారులపై ఏదైతుందో పన్ను భారం తగ్గింపు చేయబడే విధంగా ఉండాలని చెప్పనే భావనతోని ఈ జిఎస్టి విధానాన్ని రూపొందించడం జరిగింది, గూడ్స్ అండ్ సేల్స్ ట్యాక్స్. సరే, తదుపరి 2014లో అధికారానికి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అంటే బేసిక్గా ఏ లక్ష్యంతోనైతే జిఎస్టి విధానాన్ని అమలు చేయాలని చెప్పని తలంపు చేయడం జరిగిందో దానికి అనుగుణంగా పన్ను విధానం సరళీకృతం చేయబడి వినియోగదారులపై పన్నుల భారం తగ్గే విధంగా ఉండటానికి ఉపయోగపడుతుందని భావించిన జిఎస్టి అప్పుడు 2017లో ఎన్డీఏ ప్రభుత్వం ఈ జిఎస్టీని ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికి తోడ్పడే విధంగా దాన్ని మలుచుకోవడం జరిగింది. 2017లో ఎప్పుడైతే జిఎస్టి అమలు తేవడం జరిగిందో the very purpose behind GST ఏదైతే పన్ను విధానం సరళీకృతం కావటం అనేది వినియోగదారులపై పన్ను భారం తగ్గింపు చేయబడాలి అనేటువంటి ఒక లక్ష్యం నెరవేర్చబడటానికి ఉపయోగపడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికే అది ఉపయోగపడే విధంగా ఆ పన్ను విధానం అమలు చేయబడడం జరిగింది. మరి వినియోగదారులపై పడుతున్నట్టు ఒక పన్ను భారం చివరికి ఏదైతుందో ఇవాళ వాస్తవాలను కొంత గ్రహించటం ఇప్పటికైనా ఏదైతుందో, అంటే ఆంగ్లంలో ఒక సామెత ఉన్నది, బెటర్ లేట్ దాన్ నెవర్. ఆంగ్లంలో సామెత ఏదైతుందో బెటర్ లేట్ దాన్ నెవర్ అనుకున్నట్టు ఏదైతున్నదో కనీసం ఇప్పటికైనా కానీ ఏదైతుందో ఈ జిఎస్టి పన్నుల విధానాన్ని కొంత సరళీకృతం చేసి, అంటే గతంలో ఏదైతుందో అంటే ఇప్పుడు ఈ పన్ను విధానం తగ్గింపు చేస్తున్నామని చెప్పని ఏదైతే పేర్కొనడం జరుగుతుందో ఇది గతంలో అధికంగా పన్నుల భారం వేయడం జరిగింది అనేది చెప్పకనే చెప్తుంది. ఇప్పుడు తగ్గింపు అనేది గతంలో పన్నుల భారం అధికంగా వేయడం జరిగిందని చెప్పని చెప్పకనే చెప్తుంది. దాదాపు 8 సంవత్సరాల కాలం ఏదైతుందో వినియోగదారులు ఈ ఆర్థిక భారాన్ని మోయటం కనీసం ఇప్పటికైనా ఏదైతుందో మరి కేంద్రం అంటే బేసిక్గా ఇది రాష్ట్రాలు కూడా దీంతో ముడిపడి ఉన్నప్పటికీ ఈ పన్ను విధానం పట్ల అజమాయిషి అనేది ప్రధానంగా కేంద్రందే ఉంటుంది. అది గ్రహించి దాన్ని 2 స్లాబ్స్ పట్టుకొచ్చే విధంగా 5 and 18 main 5, 18 సరే 40% ఈ పొగాకు మాదక ద్రవ్యాలు వినియోగించేటటువంటి వస్తువులపై 40% వేయాలని సంకల్పించినా కానీ బేసిక్గా 5 and 18 ప్రధానంగా మనం అమల్లో చూడబోతున్నాం.